ప్రతి దానికి వేళ మనుషుల్ని పెడుతున్నారండి వంట మనిషిని పెడతారమ్మా భార్య వండదు కనీసం కాఫీ కలపదు పైగా భర్త ఫోన్ చేస్తే జొమాటో వాడికి ఏం ఆర్డర్ ఇమ్మని చెప్పాలి ఇది లెక్క ఎక్కడ జొమాటో వాడికి చెప్పడానికి నువ్వెందుకమ్మా నేను చెప్పగలను కదా భార్య ఉన్నది భర్త ఉన్నది జొమాటోలో నొక్కు నొక్కడానికా ఇది వచ్చింది ఇప్పుడు సమస్య అబ్బాయి నీ కోసం పులిహోర చేశా నీ కోసం దోశలేస్తా నువ్వు రా నువ్వు వచ్చాక నీ కోసం తినడం కోసం నేనున్నా ఈ మాట భార్య నోట భర్త నోట వస్తే కాపురాలు సీతారాముల్లో ఉంటాయి అబ్బే నువ్వు ఎక్కడున్నావు వస్తావా తినేసిరా నువ్వు తినేసిరా నువ్వే నాకు నేనేం చేయను ఇంకా ఇంటికి వచ్చాక మన ఇంకోసారి తింటారు ఇక్కడ అందుకని ఎప్పుడు అలా తిరుగుతారో ఇంట్లో కూ చూస్తూ కూర్చున్నాను ఇక్కడ రావద్దా అంటే కదండి వెళ్ళాలి వెళ్ళాలని అనిపిస్తుంది ముందు ఆ ప్రేమ పిలుపు నీకోసం చూస్తున్నానయ్య నీకు ఇష్టమని వేళ దోశాను నీకు ఉల్లి దోశ ఇష్టం కదా అని నేను వేస్తున్నాను అంటే పరిగెత్తికొస్తాడట మొగుడు రాడా